Welcome to APTODAY NEWS. Bharat Pak సరిహద్దుల్లో మృతి చెందిన కుటుంబాలకు రాష్ట్ర బ్రాహ్మణ సంఘం చేయూత 1,06,000 రూపాయల చెక్కును కలెక్టర్కు అందజేసిన రాష్ట్ర బ్రాహ్మణ సంఘం. భారత్ పాక్ సరిహద్దుల్లో మరణించిన వీర జవాన్ల కుటుంబాల సంక్షేమ నిధికి రాష్ట్ర బ్రాహ్మణ సంఘ ఆధ్వర్యంలో మంగళవారం జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్కు 1,06,000 రూపాయల చెక్కును రాష్ట్ర బ్రాహ్మణ సంఘ అధ్యక్షుడు సుంకరణం సూర్యప్రతాప్ మరియు సభ్యులు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర బ్రాహ్మణ సంఘ అధ్యక్షుడు మాట్లాడుతూ గత 10 రోజుల నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ బ్రాహ్మణ సంఘాల నుంచి సొమ్మును సేకరించామని అన్నారు. భారత్ పాకిస్తాన్ సరిహద్దులో చనిపోయిన భారత్ జవాన్ల కుటుంబం సంక్షేమం కోసం ఈ నిధిని ఇచ్చామని అన్నారు. ఈ క్రమంలో 800 సభ్యుల సహకారంతో ఈ సొమ్మును సేకరించామని అన్నారు. కార్యక్రమంలో కార్యదర్శి ముల్లపూడి కోటేశ్వరరావు, కోశాధికారి పిన్నమరాజు సత్యనారాయణ, ఏపీఆర్ఎస్ ప్రసాద్, సిహెచ్ నందగోపాల్ సభ్యులు పాల్గొన్నారు.
ప్రోగ్రాం ఉంది, మళ్ళీ దాన్ని రివ్యూ చేశారు. ఎండోన్మెంట్ నుంచి అలా మన ద్వారా ఇద్దామని చెప్పి మళ్ళీ దాన్ని ఎండోన్మెంట్.
నమస్కారం అండి. నా పేరు ముళ్ళపూడి కోటేశ్వరరావు. నేను విశాఖ 6000 నియోగిల బ్రాహ్మణ సంక్షేమ సంఘానికి సెక్రటరీగా ఉన్నానండి. మా సంఘం 10 సంవత్సరాలు బట్టి సామాజిక మరి ఈ మన సామాజిక కార్యక్రమాలు చేస్తున్నాం. అంతేకాకుండా దైవికమైనటువంటి కార్యక్రమాలు కూడా మేము చేస్తున్నామండి. మా సంఘంలో 800 మంది సభ్యులు ఉన్నారు. అందరూ కూడా ఇక్కడ ఒక్క విశాఖపట్నంలోనే కాకుండా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్, వెస్ట్, కృష్ణా, గుంటూరు వరకు మా సంఘ సభ్యులు ఉన్నారండి. ఈ 800 మంది సభ్యులను కూడా ఏడాదికి ఒకసారి కలుస్తూ ఉంటాం, జనరల్ బాడీ మీటింగ్స్ పెడుతుంటాం. అయితే ఈ సంఘం చేసింది ఏంటంటే మేము సామాజిక దృక్పథంతో ఈ సంఘం కార్యకలాపాలన్నీ చేస్తున్నాం. అంతేకాకుండా సనాతన ధర్మాన్ని ప్రేరణగా సనాతన ధర్మ కార్యక్రమాలను కూడా మేము చేస్తున్నాం. అయితే మేము ఈరోజు ఏంటంటే ముఖ్యంగా మా కార్యక్రమాల్లో ప్రధానమైనటువంటిది ఏంటంటే శ్రీ వరాలక్ష్మీ నరసింహస్వామి సింహాచలం దేవస్థానం వాళ్ళు నిర్వహించినటువంటి చందనోత్సవం కానీ, తర్వాత గిరి ప్రదక్షిణ కానీ, వీటి ఇవన్నీ చేస్తూ ఉంటాము.
గురుగారు దీని గురించి చెప్పండి, మ్యాటర్ గురించి చెప్పండి.
అయితే ఈరోజు ముఖ్యంగా ఏంటంటే మా సంఘంలో 800 మంది సభ్యుల్లో గత 8-10 రోజులు బట్టి మేము వాళ్ళని ప్రేరణ చేసి మొన్న మొన్న ఇటీవల మన పాకిస్తాన్కి భారతదేశానికి వచ్చినటువంటి సంఘర్షణలో అసువులు బాసినటువంటి మన వీర జవానుల కుటుంబాలు చాలా అస్తవ్యస్తమైపోయాయి. వాళ్ళకి సానుభూతిగా మేమందరినీ ముందుగా వాళ్ళకి సానుభూతి తెలియజేస్తున్నాం. అటువంటి పరిస్థితుల్లో ఆ కుటుంబాలను ఆదుకోవాలన్న దృష్టితో మా సంఘ సభ్యులందరికీ కూడా మేము మెసేజ్ పంపించగా వాళ్ళందరూ స్పందించారండి. సుమారుగా 1,00,000 రూపాయలు, 1,08,000, 8,000, 1,06,000 రూపాయలు మాకు సమకూరింది. ఈరోజు కలెక్టర్ గారి ద్వారా 1,06,000 రూపాయలు చెక్కుని రిలీజ్ చేశాము. ఆ తర్వాత ఏంటంటే ఆ చెక్కుని వార్ విడోస్ వెల్ఫేర్ ఫండ్ అని మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్కి ఒక విభాగం ఉంది. ఈ చనిపోయిన వాళ్ళ వీర జవాన్ల తాలూకా కుటుంబాల సంరక్షణ కోసం, సంక్షేమం కోసం ఈ డబ్బులను వినియోగిస్తారు. అంచేత ఈ 1,00,000 రూపాయలు వాళ్ళకి వినియోగించాలన్న దృష్టితో మేము అందరం బ్రాహ్మణం అంటేనే నిరుపేదలం అయినా సరే మేము అవన్నీ కలెక్ట్ చేసి ఈరోజు మా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం అని అనిపిస్తుంది మాకు. ఆ కుటుంబాలని మేము. నా పేరు ముళ్ళపూడి కోటేశ్వరరావు, కార్యదర్శి.